సంఘం తిరిగి వాక్య పునాదులోనికి రావాలి. సంఘంలో జీవము గల దేవుని వాక్యం ప్రకటించబడాలి. అది ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా కార్యం చేస్తుంది. యెషయా గ్రంథంలో దేవుని వాక్యాన్ని వర్షంతో పోల్చడం జరుగుతుంది. వర్షం ఏ విధంగా వచ్చి భూమిని తడిపి పంటనివ్వకుండా తిరిగి వర్షం ఆకాశానికి వెళ్ళిపోతుందా? ఒక్కసారి వర్షం రాగానే మళ్ళీ తిరిగి వెళ్ళిపోయేది ఉండదు. భూమిని తడిపి భూమిని సస్యశ్యామలం చేసి ఆ పంట ఫలాలను మనుషులకు ఇస్తుంది. కొంతమందికి త్వరగా కార్యం జరుగుతుండొచ్చు, కొంతమంది ఆలస్యంగా. దానికి కారణం ఎవరు? వాక్యం కాదు, మనమే. మనం ఎంత తొందరగా వాక్యానికి అవకాశం ఇస్తే ఆ వాక్యం మన జీవితంలో అంత తొందరగా కార్యం చేస్తుంది. తన పొలం సేద్యం చేసుకునే వానికి కడుపు నిండా. మనకు ఒక పొలం ఉందంటే దాన్ని ఏం సేద్యం చేయకుండా, దున్నకుండా, చెట్లు కొట్టకుండా మనం విత్తనాలు విత్తామా? విత్తనం వేసిన ఎంత తతంగం ఉంది. పొలాన్ని అంతా ఏం చేయాలి? పొతం చేయాలి. రాళ్ళన్నీ మన దున్నుతున్న రాళ్ళు ఉంటే కూడా వాటిని కూడా తీసివేయాలి. కాబట్టి మీరు మందిరానికి వచ్చేటప్పుడు మీ పొలాలు ఇంటి దగ్గర సేద్యం చేసుకొని రావాలి. ఒక పెద్ద పొలం, దీనిలో ముండ్ల తుప్పలు, పనికిమాలిన కలుపు మొక్కలు, రాళ్ళు, రప్పలు, పురుగులు ఎన్నో దీంట్లో ఉంటాయి. వీటన్నిటిని ఏం చేయాలి? మందిరానికి వచ్చినప్పుడు, అయ్యా, హృదయం అనే పొలాన్ని నాయనా మీ సన్నిధిలో తీసుకొస్తున్నాం, దాంట్లో ఏ విషయపు చెట్లు ఉన్నా, పురుగులున్నా వాటన్నిటినీ తీసివేయి. చేదైన వేరు నాలో ఏదైనా ఉంటే అది మనం అయ్యా తీసి అని మన ఇంటి దగ్గర ప్రార్థన చేసుకొని రావాలి. అయ్యా, ఈరోజు ఏ వాక్యం, ఏ వాక్యం? అసలు ప్రజలు ఎందుకు మందిరానికి రావాలంటే, క్రైస్తవులు ఎందుకు మందిరానికి రాకూడదు? వాక్యం వినాలి, వాక్యం ద్వారా నేను కట్టబడాలి, ఒక నూతనమైన వ్యక్తిగా నేను మార్చబడాలి అనుకున్న వాళ్ళు ఇంటి దగ్గర సేద్యం చేసుకొని వస్తారు. శనివారము అవసరం ఉపవాసం ఉంటారు. దేవుని సన్నిధిలో 2-3 గంటలు ఏడ్చి, అయ్యా, రేపు నన్ను సిద్ధపరచు. సిద్ధపరచబడిన భూమిలో ఏ విధంగా అయితే విత్తనం విత్తినప్పుడు ఆ విత్తనం అంచెలంచెలుగా ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలాలు ఇస్తుందో, వాక్యం అనే విత్తనం సేద్యము చేయబడిన, సిద్ధపరచబడిన నీ హృదయంలో సేవకుల ద్వారా విత్తబడినప్పుడు, ఇస్సాకు ఏ విధంగా అయితే విత్తనం విత్తి ఆ సంవత్సరం నూరంతలుగా ఫలం పొందినట్లుగా నీ జీవితము కూడా ఫలభరితముగా చేయునుగాక.